మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. మీ అందరి మధ్యలో ఈరోజు ఈ సమావేశం జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. నా- మా దగ్గరికి వస్తామంటే నేనే మీ దగ్గరికి వస్తానని చెప్పి మీ దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే మీ అందరి ఆదరాభిమానాలతో, పెద్దవాళ్ళందరి ఆశీర్వాదాలతో ఉమ్మడి అనంతపురము, ఉమ్మడి కర్నూలు జిల్లాలో అత్యధికమైన మెజార్టీ మనకే వచ్చింది. అంటే అటు పద్నాలుగు, ఇటు పద్నాలుగు, ఇరవై ఎనిమిది నియోజకవర్గాల్లో కూడా అత్యధికమైన మెజార్టీ మీ అందరి కృషితో మనం సాధించుకున్నాం. ఇంతటి ఘన విజయాన్ని అందించిన రాయదుర్గం నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా పదహారు వేల మెజార్టీ ఇచ్చిన రాయదుర్గం పట్టణ ప్రజలకు నేను జీవితకాలం సేవ చేసిన రుణం తీరదు. నేను ఎప్పుడూ చెప్పేవాడిని, నియోజకవర్గంలో యాభై వేల మెజార్టీ రావాలా, రాయదుర్గం పట్టణంలో పదహైదు వేల మెజార్టీ రావాలా అని. నియోజకవర్గంలోనేమో కొంచెం తగ్గింది, కానీ రాయదుర్గంలో మనం అనుకున్న దానికంటే ఇంకా పదహైదు వందలు ఎక్కువే వచ్చింది. అంటే మీ అందరి ఆదరాభిమానాలు అంత గొప్పవి. ఎవరి చేతిలో రాయదుర్గం సురక్షితంగా ఉండాలి, ఎవరి సేవలో రాయదుర్గానికి మంచి జరుగుతుందని విజ్ఞులైన మీరందరూ తీసుకున్న తెలివైన నిర్ణయం ప్రకారమే నేను మీ అందరి ప్రతినిధిగా ఎన్నికయ్యాను. నేను మీ అందరికీ ఒకటే మాట ఇస్తా ఉన్నా, మీ వ్యాపారాల్లో కానీ మీ వ్యవహారాల్లో కానీ ఎక్కడా కూడా రాజకీయ జోక్యం లేకుండా చూస్తాను. అట్లాగే అధికారులు వచ్చి దాడులు చేసి ఇబ్బందులు పెట్టే పెడితే మాత్రం నేను ఊరుకునేవాడిని కాదు. ఖచ్చితంగా అట్లాంటి వాటి నుంచి మీకు రక్షణ కల్పిస్తాను, ప్రభుత్వ పరంగా రక్షణ కల్పిస్తా. మీ అందరి ప్రజాప్రతినిధిగా మీ బాగోగులు చూసుకునేదానికి నేను ఎల్లవేళలా సంసిద్ధంగా ఉంటానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. అందరము కలిసి ఈ రాయదుర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. మీకందరికీ తెలుసు, పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో జరిగిన అభివృద్ధి అభివృద్ధి తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క అడుగు కూడా అభివృద్ధిలో ముందుకు పోలేదు.
మనం మెయిన్ రోడ్డును వెడల్పు చేస్తున్నాం. వ్యాపారస్తులందరూ కూడా సహకరించారు. పెద్ద మనసుతో లక్షల రూపాయలు విలువ చేసే ఆస్తులు పైన ఊరి బాగు కోసం, ఊరి ప్రజల సౌకర్యం కోసం అందరూ కూడా సహకరించారు. మీరందరూ సహకరిస్తే ఈ రోడ్డు కూడా వెడల్పు చేస్తారు, ఏం డౌట్ లేదు. కానీ మీ అందరి సహకారం అవసరం. మీ మనసును నొప్పి పెట్టి నేను పని చేయలేను. ఎందుకంటే అక్కడ మెయిన్ రోడ్ అన్న వాళ్ళు వీళ్ళు ఉంటారు. ఈ రోడ్లో అంతా తెలుగుదేశమే, ఆ పక్క నుంచి ఈ పక్క వరకు అంతా పసుపుమయమే. కాబట్టి మీకు ఎక్కడ నష్టం జరిగినా అది నన్ను బాధ పెట్టే అంశం. స్వచ్ఛందంగా మీ అందరూ సహకరిస్తే తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా పెడతాం. పట్టణంలో ట్రాఫిక్ సమస్యలను తగ్గించడానికి ఆఫ్ రింగ్ రోడ్డు కూడా ఒకటి గతంలో నేను నలభై రెండు కోట్లతో ప్రతిపాదనలు తయారు చేయించా. గుడేబోలం దగ్గర నుంచి ఇక్కడ మల్లాపురం గేట్లో కలిసే విధంగా ఒక ఆఫ్ రింగ్ రోడ్డు, అంటే ఈ టౌన్లో ట్రాఫిక్ పెద్ద పెద్ద వాహనాలన్నీ కూడా టౌన్లోకి రాకుండా అటు నుంచి అటే పోయేదాన్ని కూడా ఏర్పాటు చేశారు. మళ్ళీ ఆఫ్ రింగ్ రోడ్డు ఉపయోగపడతారు. బళ్ళారిలో ఒక ఫ్లైఓవర్ నిర్మించడానికి దాదాపు ముప్పై ఏళ్ళు కష్టపడినారండి, ఉద్యమాలు చేసి. రాయదుర్గం గ్రామం కాదు, ఇది పట్టణం కాదు, నగరంగా అభివృద్ధి చెందాలని కలలు కన్నా. మీకంటే ఎక్కువ నేను తాపత్రయపడినా ఈ ఊరి బాగు కోసం, ఈ ఊరి ప్రజల మేలు కోసం మెండుగా నాకు లభించాయి. ఖచ్చితంగా మీరిచ్చిన ఈ శక్తితో, మీరిచ్చిన ఈ ప్రోత్సాహంతో, మీరు చూపించే ఈ ఆదరాభిమానాలతో మీలో ఒకటిగా మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి దేవుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగపెడతానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.